Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు అనే పథకం ద్వారా ఇప్పటికే డబ్బులు అయితే జమ చేస్తూ వస్తుంది. ఇక ఈ రైతు బంధుతో పాటు రైతు రుణమాఫీ కింద ఒకేసారి రెండు లక్షల రూపాయలను జమ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. ఈ నేపథ్యంలో మనకు రైతులకు సంబంధించి రైతు రుణమాఫీ అనేది ఎప్పటి నుంచి జమ చేస్తారు, ఏ రైతులకు ముందుగా జమ అవుతుంది, ఏ జిల్లాల వారికి ముందుగా జమ చేస్తారు, మనకు కంప్యూటర్ బటన్ అనేది మనకు ఎక్కడ నొక్కి రైతుల ఖాతాల్లోకి అమౌంట్ అనేది వేస్తారనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను చూసే ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఇప్పుడే లైక్ చేసేయండి. చాలామంది లైక్ చేయట్లేదు. అలాగే మీ బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే మనకు రైతు బంధు అనే పథకం ద్వారా ఆర్థిక సాయం అయితే చేస్తుంది. ఇక తాజాగా మనకు రైతు రుణమాఫీకి సంబంధించి కూడా కీలక ప్రకటన అయితే చేసింది. ఇక గతంలో ఏదైతే మేనిఫెస్టోలో చెప్పారో రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీ చేస్తామని, అదే తరహాలో మనకు రైతు రుణమాఫీ కింద దాదాపు రెండు లక్షల రూపాయలను ఒకేసారి రైతుల ఖాతాలోకి జమ చేయడానికి మనకు ఏర్పాట్లు అయితే పూర్తి చేస్తుందన్నమాట. ఇక మొన్నటి వరకు కూడా మన తెలంగాణలో అసెంబ్లీ సమావేశాలు అయితే జరిగాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో కూడా మనకు ఎటువంటి ఇది చేయకుండా మనకు ఐదు వేల కోట్ల రూపాయలను బడ్జెట్ కూడా కేటాయించి ముందుగా కొన్ని జిల్లాల వరకు అంటే కొన్ని జిల్లాల వరకు డబ్బులు వేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే ఆమోదం అయితే తెలిపిందనమాట. ఇక మొత్తానికి తెలంగాణ మనకు రైతు రుణమాఫీకి సంబంధించి రైతులకు రెండు లక్షల రూపాయల రుణ రుణమాఫీ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుందని తెలంగాణ ప్రభుత్వం అయితే సూచించింది. ఇది మనకు రైతులకు సంబంధించి రుణమాఫీకి సంబంధించిన సమాచారం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే మన తోటి రైతుగా మనకు అధిక అందుబాటులో ఉండడం జరుగుతుంది.